చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.
రిటైర్ అయిపోయినా కానీ మరి ఆయన ఉత్సాహం చూస్తూ ఉంటే, మరి మేము సర్వీసులో ఉండంగానే మేము ఇంకా అలాగా బతికి చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి ఆయన రిటైర్ అయిపోయినా కానీ ఇంకా చాలా ఉత్సాహంగా మిమ్మల్ని చూసేసరికి ఇంకా మరింత ఉత్సాహం వచ్చింది. పిల్లలు చాలా బాగా నేర్చుకున్నారు అనేటువంటి మంచి మాట అయితే ఆయన చెప్పారు. మరి మీరు కూడా చాలా చక్కగా నేర్చుకున్నారు. మరి దాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా మాత్రమే ఇది నేర్చుకున్న దానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటి తెలియజేస్తూ మరి ప్రసాద్ గారికి మరొకసారి కృతజ్ఞతలు. మరి మీ సర్వీస్ అయితే మాత్రం ఎంత మాత్రం మర్చిపోలేము. మీ స్కూల్.